సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాతినిధ్య సంఘమైన ఐఎన్టీయూసీ పూర్తిగా విఫలమైనట్లు టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి ఆరోపించారు. గురువారం గోదావరిఖనిలోని యూనియన్ కార్యాలయంలో మిరియాల రాజిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలు కవిత, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పట్ల ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ చేసిన విమర్శలను తీవ్రంగా ఖండించారు. గొప్పలు చెప్పుకోవడం తప్ప సింగరేణి కార్మికులకు ఐఎన్టీయూసీ చేసింది ఏమీ లేదని విమర్శించారు. టీబీజీకేఎస్ హయాంలో కార్మికులకు సాధించినటువంటి హక్కులను, కల్పించిన ప్రయోజనాలను వివరించారు.
ఎవరైతే పదవ తరగతి రెగ్యులర్ గా పాస్ కానటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసు అప్పుడు మాత్రమే పాస్ అయిన టెన్త్ క్లాస్ రెగ్యులర్ వాళ్ళు, ఈరోజు ఓపెన్ గా రాసినటువంటి వాళ్ళు కానీ, ప్రైవేట్ గా రాసినటువంటి వాళ్ళు కానీ, లేదంటే ఓపెన్ లాగా టాస్ అంటాం, అలా రాసినటువంటి వాళ్ళ సర్టిఫికెట్లను కూడా వాళ్ళ వయసును కూడా గుర్తించకుండా ప్రతి ఒక్కరిని పదవ తరగతి సర్టిఫికెట్ లేనటువంటి ముప్పై ఐదు నుంచి నలభై దాటినటువంటి వాళ్ళ డిపెండెంట్లకే కాకుండా ప్రతి ఒక్క కార్మికుని పిల్లలు ఎవరైనా సరే పదవ తరగతి లేకుంటే వాళ్ళ కేసులను తప్పనిసరిగా విజిలెన్స్ కు పంపాలి అనేటువంటిది సర్క్యులర్ చెప్పింది. అంటే ఈరోజు కొండె నాలుకకు మందెత్తే ఉన్నె నాలుక పోయింది అని. అంటే దీని వలన ప్రతి ఒక్క కార్మికుని యొక్క పిల్ల పిల్లవాడు ఈరోజు ఎస్ఎస్సి లేకపోతే ఈరోజు మారు పేర్ల పేరు మీదనో ఇంకొక పేరు మీదనో వాళ్ళని దొరకబట్టి ఉద్యోగాలు ఇవ్వకుండా చేసినటువంటి ఘనత మీ హయాంలో మీ ఆరో నెల ఇచ్చినటువంటి సర్క్యులర్ చెప్తున్నటువంటి దానిపైన నీ స్పందన ఏంది అనేటువంటిది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నటువంటిది. ఇక లాభాల వాట విషయం చూసినట్లయితే పదహారు శాతం ఉన్నదాన్ని ముప్పై రెండు చేస్తే నువ్వు ఒక్క శాతం పెంచి ముప్పై మూడు అని చేసినావు, గొప్పగా చెప్పుకున్నావు. కానీ పదహారు ముప్పై మూడు శాతం కాదు నువ్వు ఇచ్చింది. మాకొచ్చినటువంటి నికర లాభాలలో నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లల్లో ఇరవై ఎనిమిది వందల కోట్లే ఇచ్చినవు అంటే పద్దెనిమిది శాతం వాటా మాత్రమే లాభాల వాటా ఇచ్చి ఈరోజు పదం పద్నాలుగు శాతాన్ని ఈరోజు పదిహేను శాతాన్ని మాకు ఎగ్గొట్టినవు అని దాదాపుగా సగం లాభాల వాటను ఈరోజు ప్రభుత్వము ఈరోజు దాన్ని పక్కన పెట్టి కంపెనీ ఇతర ప్రయోజనాల కోసం అభివృద్ధి కోసం అని చెప్పినటువంటి దాంట్లో మీ పాత్ర ఏంది అనేటువంటిది కార్మిక వర్గం అర్థం చేసుకుంటున్నారు అనేటువంటి విషయం కూడా చెప్తూ, ఇది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మీ వైఫల్యం, అలాగే అక్కడక్కడ గెలిచి ప్రాతినిధ్య సంఘంగా ఉన్నటువంటి ఈ ఐఎన్టీయూసీ యొక్క వైఫల్యం వల్లనే ఈ కార్మిక వర్గానికి ఇబ్బంది కలుగుతుంది. మీ శాపమే, మీ వల్లనే ఈరోజు కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి కవితక్కను గాని కేసీఆర్ గారిని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని విమర్శిస్తే బాగుండది, కార్మిక వర్గమే తెలియజేస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులోనే ఒక సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరంలో కానీ లేదంటే వచ్చే సంవత్సరంలోనే ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు తెలుస్తుంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మొన్నటి ఎన్నికల్లో పోటీ చెయ్యలేదు అనేటువంటి విషయం కూడా నీకు తెలిసి మాట్లాడాలి. ఏదో నామమాత్రంగా టెక్నికల్ గా మనం నామినేషన్ వేసినాం కాబట్టి బ్యాలెట్ పేపర్లో మా పేరు వచ్చింది కాబట్టి దాన్ని నువ్వు పోటీ చేసినట్టుగా భావిస్తున్నావేమో తెలియదు, కానీ టెక్నికల్ గా ఉన్నటువంటి ఇబ్బందుల వల్లనే పోటీలో ఉన్నాం తప్పితే మేము ఎక్కడ కూడా ఫీల్డ్లో ప్రచారం చేసి ఓట్లు వేయకున్నా కానీ అది నాలుగో స్థానంలో ఉన్నాము అని అంటే కార్మికులకు మా పైన ఉన్నటువంటి ప్రేమ అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం అంతా పోల్చుకుంటున్నారు, సరిచూసుకుంటున్నారు. ఎవడు మంచోడు, ఎవడు చెడ్డోడు, ఎవడు పైరవికారి, ఎవరు మంచి లంగ్ అనేటువంటిది, లంగెవడు, దొంగెవడు, మంచోడెవడు, ఎవరి హయాంలో హక్కులు వచ్చినాయి, ఎవరి హయాంలో హక్కులు పోయినాయి అనేటువంటి అన్నిటిని కూడా బేరీజు వేసుకొని రాబోయే రోజుల్లోనే తీర్పు ఇస్తుంది కార్మిక వర్గం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఖబర్దార్, ఇలాంటి అవాకులు చెవాకులు విమర్శలు చేస్తే బాగుండది అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం.
ఆర్జీవన్ ఏరియా టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు వడ్డపల్లి శంకర్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు నూనె కుమ్రయ్య, చెల్పూరి సతీష్, దూట శేషగిరి, పల్లె సురేందర్, రవికిరణ్, సందీప్, మిరియాల ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.